Welcome to Palnadu Prajanadi. Macherla పట్టణం పరిసర ప్రాంత వాహనదారులకు డ్రైవింగ్ చేసేటప్పుడు తగినంత జాగ్రత్తలు తీసుకోవాలని రవాణా శాఖ అధికారులు, న్యాయశాఖ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ రేపు మాచర్ల పట్టణంలో వాహనదారులతో అవగాహన ర్యాలీ జరుగుతుందని జడ్జి శ్రీనివాస్ కళ్యాణ్ పిలుపునిచ్చారు.
నమస్కారం అండి. నేను మాచర్ల మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. మాచర్ల పట్టణ మరియు మాచర్ల, దుర్గి మరియు వెల్దుర్తి మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఆదేశానుసారము మండల న్యాయ సేవాధికార కమిటీ మాచర్ల వారు ప్రాంతీయ రవాణా శాఖ మరియు పోలీసు శాఖ న్యాయవాదులతో కలిసి వాహన ప్రమాద నివారణపై అవగాహన కార్యక్రమాలు ఈ నెల ముప్పైవ తారీఖు వరకు చేపడుతున్నారు. కనుక ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని వాహన ప్రమాదాలపై అవగాహన చేసుకొని ప్రమాదాల నివారణకు సహకరించవలసినదిగా మనవి. ధన్యవాదాలు.